హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనం చర్చించబోయేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉన్న మహిళలందరికీ సంబంధించి మంచి రెండు గుడ్ న్యూస్లు. ఈ రెండింటిని ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకో 10 మందికి రికమెండ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో దాని ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అందరూ తెలుసుకోగలరు. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో మొదటిగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉన్న మహిళలకు ఇప్పటికే చాలా స్కీమ్లు వచ్చాయి కదా. ఉచిత బస్సు ప్రయాణం, ఉచిత గ్యాస్ సిలిండరు, గృహజ్యోతి పథకం, ఇలా చాలా ఉన్నాయి. ఇప్పుడు ఈ పథకాలతో పాటు ప్రభుత్వం మరో కొత్త పథకంని కూడా ప్రకటించింది. ఈ కొత్త పథకం పేరు స్పౌజ్ పెన్షను. ఇది ఎవరికి అంటే భర్త చనిపోయిన మహిళలకు. ఇంతకు ముందు పెన్షన్ పొందుతున్న వారు ఉంటే వారికి కొనసాగింపు రూపంలో ఇస్తారు. కానీ ఇప్పటి వరకు ఎప్పుడు పెన్షన్ రాలేదంటే ఇప్పుడు కొత్తగా స్పౌజ్ పెన్షన్కు అర్హత పొందవచ్చు. భర్త వికలాంగుడిగా ఉండి చనిపోయినా లేదా ఇతర ఏ కారణంతో అయినా చనిపోయినా ఆ మహిళకు ఆ కొత్త పెన్షన్ డబ్బులు ప్రభుత్వం నేరుగా ట్రాన్స్ఫర్ చేస్తుంది. ప్రస్తుతం వితంతు పెన్షను 2016 రూపాయలు ఇస్తున్నారు. ఒకవేళ పెంచితే గనక 4,000 రూపాయలు ఇస్తారు. దీంతో పాటు ప్రభుత్వం మరో ముఖ్యమైన నిర్ణయం తీసుకుంది. హెచ్ఐవి పేషెంట్స్, కిడ్నీ డయాలసిస్ చేయించుకున్న వారు వీరికి కూడా ప్రత్యేకంగా ఆసరా పెన్షన్ మంజూరు చేయబడుతుంది. అంటే ఈ కేటగిరీలో ఉన్నవారు తప్పకుండా తమ ఆధార్ వివరాలతో మీ సమీప ప్రభుత్వ కార్యాలయానికి వెళ్ళి అప్లై చేయవచ్చు. ఇప్పటి వరకు ఈ పథకాలకై మినిమం వయసు 40 సంవత్సరాలు ఉండాలని చెబుతారు. ఇప్పటి వరకు ఈ పథకాలకై మినిమం వయసు 40 సంవత్సరాలు ఉండాలని చెబుతారు కదా. కానీ ఇప్పుడు ఆ షరతు కూడా తీసేశారు. వయసుతో సంబంధం లేకుండా అర్హత ఉంటే పెన్షన్ వస్తుంది. ఇప్పుడు మనకి మరో ముఖ్యమైన స్కీము మహాలక్ష్మి పథకం. దీనిలో ప్రతి అర్హత ఉన్న మహిళకు నెలకు 2500 రూపాయలు ఇవ్వబడతాయి. ఈ పథకం ప్రకారం కొన్ని షరతులు ఉన్నాయి. మీరు పెళ్ళైన మహిళ కావాలి, వయసు 19 సంవత్సరాల పైగా ఉండాలి, 55 సంవత్సరాల లోపు ఉండాలి. ఇప్పటికే ఎటువంటి పెన్షను, వితంతు పెన్షను లేదా ప్రభుత్వ పథకం ద్వారా డబ్బు వస్తే ఈ పథకం రాదు. మీ పేరుపై 4 చక్రాల వాహనం ఉండకూడదు. మీరు ఇన్కమ్ ట్యాక్సు లేదా GST payer కాకూడదు. అలాగే ప్రభుత్వ ఉద్యోగి లేదా రిటైర్డ్ ఉద్యోగి అయితే అర్హత ఉండదు. మరి ఈ పథకం ఎప్పుడు మొదలవుతుందంటే జూబ్లీ హిల్స్ ఎన్నికలు 15వ తేదీన పూర్తయ్యాక డిసెంబర్ నెలలో ఈ పథకానికి సంబంధించిన అధికారిక ప్రకటన మరియు డబ్బుల జమ ప్రక్రియ ప్రారంభమవుతుంది. అందువల్ల మీ దగ్గర బ్యాంక్ అకౌంటు లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంటు తప్పనిసరిగా ఉండాలి. ఇక కొత్త వివరాలు, తేదీలు లేదా ప్రభుత్వం నుంచి వచ్చే నోటిఫికేషన్లు వస్తే నేను వెంటనే మీకు అప్డేట్గా చెబుతాను. కాబట్టి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.